అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. భక్త శిఖామణులు ఎవరో తెలుసుకుందామా? పంచభూతాత్మకమైన ఈ సృష్టి చిత్రాచిత్రమైంది. సృష్టికర్త పరమాత్మ. ఆయన మనతో మాట్లాడుతూనే ఉంటాడు. మనకు విని ఓపిక తీరిక ఉండవు. నాభిలో కస్తూరిని ఉంచుకొని దానికోసం గడ్డిలో వెతికే లేడిలా ఎక్కడెక్కడో స్వామి కోసం అన్వేషిస్తుంటాం. ఆయన మనలోనే ఉన్నాడు. బుద్ధి అని శక్తి ద్వారా హెచ్చ హెచ్చరిస్తూ ఉంటాడు. అంతరాత్మ ప్రబోధం నిత్యం జరుగుతూనే ఉంటుంది. దాన్ని గ్రహించి అప్రమత్తులం కాకపోవడం మన అవివేకం, అజ్ఞానం. మన లోపల చూపు ఉంటేనే మనకి పరమాత్మ కనపడతాడు. తన ఇష్టులతోనే మాట్లాడతాడు. ఇష్టులంటే ఎవరు? ప్రతిఫలాపేక్ష వీడి కర్మ చేస్తూ ఫలితం ఆయనకే వదిలేసేవారు. వారినే భక్త శిఖామణులంటాం. భగవంతుడి కళ్ళు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. రెప్పవాల్చకుండా ఆయనలా చూస్తుంటే మనం దర్శనం కోసం వెళ్ళి కళ్ళు మూసుకుంటాం. ఇంకా అజ్ఞానపు చీకట్లు ఇక్కట్ల వలలో పడి కొట్టుమిట్టాడుతుంటాం. ఒక గురువు శిష్యుడికి హితబోధ చేస్తున్నాడు. దేవుడు కనిపిస్తాడు, వినిపిస్తాడు, అది గ్రహించి నిన్ను నువ్వు కాపాడుకో నాయనా అని శిష్యుడోసారి అడవిలో వెళ్తుంటే ఒక ఏనుగు ఘీంకరిస్తూ అతనికి ఎదురైంది. బెదిరిపోయి భయంతో పరిగెత్తి ఆశ్రమానికి చేరాడు. గురువు దగ్గరికెళ్ళి దేవుడు అంతటా ఉన్నాడన్నారు. ఆ ఏనుగులోనూ ఉండుంటే అది నా వెంట ఎందుకు పడింది గురువుగారు అని అడిగాడు. గురువు బదులిస్తూ, నువ్వు మూర్ఖంగా ఎదురెళ్తుంటే అది ఘీంకరించింది, అది నీకు హెచ్చరికే. పైగా ఏనుగు పైన ఉన్న మావటివాడు నిన్ను తప్పుకో అని చెబుతూనే ఉన్నాడు. అయినా దేవుడే కానీ నువ్వే వినిపించుకోలేదు, అదే అజ్ఞానం అన్నారు. హరిని అరిగా అహంకారంతో దూషించి కన్న కొడుకు ప్రహ్లాదుణ్ణి చిత్రహింసలు పెట్టిన హిరణ్యకశిపుడు ఆ బాలుడితో శ్రీహరి చెప్పించిన పలుకులు విలువను అర్థం చేసుకోలేకపోయాడు. సృష్టిలో ప్రతి అణువు నుంచి మనకు భగవత్ సందేశం వినిపిస్తూనే ఉంటుంది. నేడు దొరికిన ఆహారంతో సంతృప్తి చెందమంటాయి పశుపక్ష్యాదులు. తనలాగా పరోపకార వ్రతం ఆచరించమంటుంది వృక్షం. నిశ్చలంగా ఉండమంటుంది పర్వతం. నిర్మలంగా జీవన ప్రవాహం కొనసాగని అంటుంది నది. తన దగ్గరకొచ్చి నామస్మరణంతో మనశ్శాంతి పొందమంటుంది దేవస్థానం. నీలోని దేవుడు నిన్ను పలకరిస్తున్నాడు, వినమంటుంది ధ్యానం. నేను నీవాణ్ణే అంటాడు. సాటి మనిషి, తల్లి, తండ్రి, గురువు, మిత్రుడు ఏదో సందర్భంలో మనకు దారి చూపుతుంటారు, సలహాలు ఇస్తారు, సూచనలు ఇస్తారు. వీళ్ళంతా దేవుళ్ళు కారా? ప్రత్యక్షమై ఎదుట అలంకారమూర్తిగా నిలుచుంటేనే నమ్మాలా? అందుకు కావాల్సిన యోగ్యత, తపన, భక్తి ప్రపత్తులు, ఆత్మ సమర్పణ భావము, ఆర్తి, శరణాగతి అనే లక్షణాలు మనలో ఉండాలి కదా. అటువంటి పరిణతి సాధించిన వారితో పూర్వయుగాలలో ఏదో రూపంలో మాధవుడు మాట్లా మాట్లాడతాడు. ఆధ్యాత్మికతలో పరాకాష్ఠ పొందిన వారి సన్నిధిలో ఆ సకల గుణ నిధి సందర్శనమవుతుంది. సంపూర్ణ విశ్వాసంతో సస్మరణ చేసే సాధుగుణ సంపన్నులకి సర్వేశ్వర సాక్షాత్కారం సర్వదా సంప్రాప్తమవుతుంది. ఇది సర్వకాలీన సత్యం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. జై గోవింద.